మరో ఘోరం, మరో అన్యాయం, మరో అక్రమ కేసు. మాజీ మంత్రి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలమైన బీసీ నేత, ఈరోజు అక్రమంగా కూటమి ప్రభుత్వం చేతిలో అరెస్ట్ కాబడ్డాడు. కూటమి ప్రభుత్వం మీద విపరీతంగా పెరుగుతున్నటువంటి వ్యతిరేకత, తుఫాన్ నిర్వహణలో సహాయక చర్యల్లో అట్ర ఫ్లాప్ అయినటువంటి ఈ గవర్నమెంట్ తొక్కిసలాటలో పోలీసుని అక్కడ పెట్టకుండా తొమ్మిది మందిని పొట్టన పెట్టుకున్న కాశీబుగ్గ ఘటనని పక్కదారి పట్టించడానికి నకిలీ మద్యాన్ని విచ్చలవిడిగా తయారు చేపిస్తూ, దాన్ని సప్లై చేస్తూ, దాన్ని విక్రయం చేస్తూ నాయకులు తెలుగుదేశం వారే నిర్వహిస్తున్నటువంటి షాపుల్లో విచ్చలవిడిగా పద్దెనిమిది నెలల నుంచి కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి కూటమి ప్రభుత్వం, కోట్ల రూపాయల్ని కూడగట్టినటువంటి తెలుగుదేశం నాయకులు తప్పించుకోవడానికి బ్రహ్మాండమైనటువంటి ప్లాన్ వేశారు. ఎవడైనా కానీ తప్పు చేస్తే చేసిన వాడికి కూటమిలో శిక్ష పడదు, చెప్పిన వాడికి మాత్రమే పడుతుంది. నువ్వు తప్పు చేశావు అని మీరు ప్రశ్నించారా, డెఫినెట్గా మీకు కేసు మీపై రిజిస్టర్ అవుతుంది. ఇది పద్దెనిమిది నెలల నుంచి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కార్యక్రమం. అసలు నకిలీ మద్యం తయారు చేస్తుంది జయచంద్రారెడ్డి. ఆ కంపెనీ కలిగి ఉన్నటువంటి వ్యక్తి తెలుగుదేశం ఇన్ఛార్జ్ తంబళ్ళపల్లి నియోజకవర్గానికి. మీరు బీఫామ్ ఇస్తున్నప్పుడు జయచంద్రారెడ్డి గారితో పాటు పక్కనే ఉన్నటువంటి జనార్దన్ రావు, ఆ పక్కనే ఉన్నటువంటి సురేంద్ర నాయుడు ముద్దాయి. ఏ ఒక్కడన్నా పట్టుకున్నారా? పట్టుకున్నటువంటి జనార్దన్ రెడ్డితో ఎక్కడెక్కడ సప్లై అయిందో కనిపెట్టారా? ఏ ఏ షాపుల్లో కోట్ల కేసుల్ని అమ్మారో బయటపెట్టారా? ఏ షాపులో విక్రయాలు జరిపారో బయటపెట్టారా? అసలు నెల రోజులు కావస్తున్నా ఎంతమంది తెలుగుదేశం నాయకులు దీనిలో ఇన్వాల్వ్ ఉన్నటువంటి వారిని మీరు కేసులు కట్టి జైల్లో పెట్టారు? ఈ రాష్ట్రానికే స్పీకర్గా ఉన్నటువంటి వ్యక్తికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి రాము అనేటటువంటి వ్యక్తి అనకాపల్లి జిల్లాలో ఈ క్రమంలో పట్టుబడ్డాడు. మరి అతన్ని అరెస్ట్ చేసి జైలుకు పంపారా? ఒక ఏలూరు, ఒక అమలాపురం, ఒక ఇబ్రహీంపట్నం, ఒక తంబళ్ళపల్లి, ఎంతమంది తెలుగుదేశం నాయకులను అరెస్ట్ చేశారు? దీనిలో ఇన్వాల్వ్ ఉన్నటువంటి వ్యక్తులను అరెస్ట్ చేశారని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇది అత్యంత హేయమైనటువంటి దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ చంద్రబాబు నాయుడు గారి కనుసన్నల్లో జరిగినటువంటి ఈ కార్యక్రమాలన్నీ వారి పార్టీని కాపాడుకోవడానికి, ప్రభుత్వంపై వస్తున్నటువంటి చెడ్డ పేరుని పక్కదారి పట్టించడానికి, ప్రజల అటెన్షన్ని పక్కదారి పట్టించడానికి చేసినటువంటి కార్యక్రమం తప్ప మరొకటి కాదు. శ్రీ జోగి రమేష్ గారు చాలా స్పష్టంగా చెప్పాడు, దీనిలో నాకు ఎలాంటి సంబంధం లేదు, ఎలాంటి ఎంక్వైరీకైనా నేను సిద్ధం, నీకు దమ్ముంటే సిబిఐ ఎంక్వైరీ చేయమన్నాడు. మరి ఎందుకే లేదయా? ఎందుకంటే సిబిఐ ఎంక్వైరీ చేస్తే పట్టుబడేది తెలుగుదేశం లీడర్స్ కాబట్టి, దానిలో భాగస్వాములుగా, పాత్రధారులుగా, సూత్రధారులుగా ఉంది తెలుగుదేశం నాయకులు కాబట్టి. ఇది మద్యాన్ని, నకిలీ మద్యాన్ని తయారీ దగ్గర నుంచి విక్రయం దాకా, సరఫరా దాకా చేస్తుంది తెలుగుదేశం నాయకులు కాబట్టి. తప్పు మేం చేస్తాం, పట్టుబడితే మీకు శిక్ష వేస్తామన్న విధంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క కార్యక్రమం జరుగుతుంది. దీన్ని మరొకసారి తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి ఉడత ఊపులకి బెదిరేటటువంటి party Y S R Congress party, Y S R Congress party నాయకులు కాదు అని మీరు గుర్తుంచుకోవాలని మరొకసారి తెలియజేస్తూ, ఈ పద్దెనిమిది నెలల నుంచి ప్రతిసారి తప్పులో దొరికిపోయిన వెంటనే ఒక తప్పుడు కేసు బనాయించి YSRCPలో ఉన్నటువంటి బలమైన నేతల్ని జైళ్లలో పెట్టి ఒక్క కేసు నిరూపించకుండా పద్దెనిమిది నెలల నుంచి చేస్తున్నటువంటి ఈ దాష్టికాలు, దుర్మార్గాలు గవర్నర్ గారికి కనపడట్లేదు, కేంద్ర ప్రభుత్వానికి వినపడట్లేదు. సిగ్గుచేటు, సిగ్గుచేటు, ప్రభుత్వానికి సిగ్గుచేటు. IT technology నా వల్లనే వచ్చిందని చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారికి, డిజాస్టర్స్ మేనేజ్మెంట్లో ప్రపంచంలో నేనే అగ్రగామిని చెప్పినటువంటి చంద్రబాబుకి పద్దెనిమిది నెలల నుంచి నకిలీ మద్యం తయారవుతుంది తెలీదా? విచ్చలవిడిగా సప్లై అవుతుంది తెలీదా? తెలియకుండానే బెల్ట్ షాపుల్లో, పర్మిట్ రూముల్లో, తెలుగుదేశం వారు నిర్వహిస్తున్నటువంటి మద్యం షాపుల్లో అమ్మకాలు జరిగాయా? ఇది అంతా కట్టు కదా, ఆడలేక మధ్యల ఓడు అనే చందంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ అండ్ లోకేష్ గారు ఈ ముగ్గురు కలిసి ఆడుతున్నటువంటి తెరచాటు నాటకంలో ఇది ఒక భాగం.